Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక లంచ్ బాక్స్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అదేంటంటే capsicum rice అండి. తక్కువ మసాలాతో మైల్డ్గా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక 10 జీడిపప్పు పలుకుల్ని వేసి దోరగా వేయించి పక్కకు తీసేసుకోండి. వీటిని చివర్లో యాడ్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుందండి. సో ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇప్పుడైతే ఇదే ఆయిల్లోకి సగం ఉల్లిపాయను చిన్న ముక్కలుగా, అలాగే పచ్చిమిర్చిని కూడా 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా యాడ్ చేసుకోండి అల్లం అనేది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 క్యాప్సికమ్లు తీసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. క్యాప్సికమ్ని ఒక 4-5 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలండి. క్యాప్సికమ్ని మరీ మెత్తగా ఉడికించకూడదండి, కొంచెం ఒక 4-5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఈ క్యాప్సికమ్ వేగిన తర్వాత తగినంత ఉడికించిన అన్నాన్ని వేసేసుకొని బాగా కలుపుకోండి ఒకసారి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేసే మసాలా చూపిస్తానండి. 1 టీ స్పూన్ వరకు నల్ల మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఎనీ సాంబార్ పౌడర్ అండి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, అదొక టీ స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అనమాట. ఇక ఏ గరం మసాలాలు ఏవి వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో చాలా సింపుల్గా చేసుకున్నప్పుడు కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ మూడు కూడా వేసేసి ఇక మనము ఒక 4-5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి హై ఫ్లేమ్లో. మధ్య మధ్యలో ఈ కడాయిని టాస్ చేసుకుంటూ వేయించుకోండి. సేమ్ మనం సింపుల్గా ఫ్రైడ్ రైస్ లాంటివి చేస్తూ ఉంటాం కదా, ఆ పద్ధతిలో అనమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా 4-5 నిమిషాలు వేయించుకున్న తర్వాత చివరగా వేయించిన పల్లీలు, జీడిపప్పు పలుకులు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని బాగా టాస్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, మనకి సింపుల్ అండ్ టేస్టీగా capsicum rice రెడీ అయిపోయింది. ఇంకొకటండి, ఇష్టమైన వాళ్ళు కొంచెం నిమ్మరసం కూడా పైపైన వేసుకొని తినేసేయచ్చు, అలా కూడా నచ్చుతుంది. పిల్లలకైతే అంతగా నచ్చదండి నిమ్మరసం వేస్తే, సో అందువల్ల నేను వేయలేదు. సో చూస్తున్నారు కదండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే capsicum rice రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి చాలా బాగా సూట్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. Thank you for watching.